శ్రీ భద్రాద్రి సీతారామాలయ దివ్య రథోత్సవ పాదయాత్ర శ్రీ వాసుదేవ గురుస్వామి సారథ్యంలో 300 మంది రామభక్తులతో కాకినాడ నుండి భద్రాచలం వరకు పాదయాత్ర చేపట్టారు. శ్రీరామనామంతో ప్రజల్లో ధార్మిక చైతన్యం కోసం లోక కళ్యాణార్థం భీష్మ ఏకాదశి శనివారం మొదలైన పాదయాత్ర 6వ రోజు జీలుగుమిల్లి మండలం చేరుకుంది. లక్ష్మీపురంలో కొల్లూరి రాంబాబు భక్తులకు భోజన ఏర్పాట్లు చేశారు. అలాగే జీలుగుమిల్లిలో కక్కిరాల అప్పారావు దంపతులు రామభక్తులకు చల్లని మజ్జిగ అందజేశారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ నాయకులు తనికెళ్ల రవికుమార్, వెదుల జనార్దన్ రావు, కె పాండు, కక్కిరాల అప్పారావు తదితర హిందూ బంధువులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. ఆరవ రోజున అచ్చంపేట గొంచాల మీదుగా భద్రాచలం రథంతో పాదయాత్ర నిమిత్తం సీతారామలక్ష్మణ హనుమాన్ భక్తులకు లక్ష్మీపురం గ్రామంలో కీర్తిశేషులు శ్రీ కొల్లూరి పద్మావతి గారి జ్ఞాపకార్థం వీరి భర్త కొల్లూరి రాంబాబు గారు ఈ భోజన ప్రసాదాన్ని ఏర్పాటు చేశారు. వారిని వారి కుటుంబాన్ని ఆ సీతారామ లక్ష్మణ హనుమాన్ స్వామి ఆయు ఆరోగ్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అలాగే ఒకసారి ఇప్పుడేం పని అవ్వదు. తర్వాత ఏదైనా.
హనుమంతుని జెండా చేతిలో
ఖాళీగా ఖాళీగా.
జై శ్రీరామంటూ ముందు పుడతరా, ఎవడొచ్చిన లట్టుని పిలాతు కొట్టరా. పుడితే మళ్ళీ పుడితే పుడితే పుట్టాలి హిందువుగా, పుట్టాలి హిందువుగా, మన భారతదేశపు పౌరుడిగా.
జై శ్రీరామ్. మంచి టైంలో చేసే బాస్, ఒక్క నిమిషం లైన్లో ఉండు.
ఇంటిలో తల్లి హారతి బట్టే కొడుకుకు వీర తిలకము.
ఇంటిలో తల్లి హారతి బట్టే, అరే కొడుకుకు వీర తిలకముదిద్దే.
జై శ్రీరామ్.
అరే పంపాలి అయోధ్యకు తన బిడ్డని గుడి కట్టెదాన రావద్దని ఇంటికే. తూటాలు ఎదురైన తల్వారులెన్నున్నా, తూటాలు ఎదురైన తల్వారులెన్నున్నా, తల్లి మాట జవదాటని శివాజీలా. గుడిగట్టి తిరిగి రావాలి ఛత్రపతిలా. కొడితే మళ్ళీ కొడితే, అరే కొడితే పుట్టాలి హిందువుగా, భారతదేశపు పౌరుడిగా.
జై శ్రీరామ్. ఇలా ఈ రకంగా ఉంటుంది బాస్ ఎంజాయ్, రామభక్తితో ఎంజాయ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మేము ఫిబ్రవరి 8వ తారీఖుని భీష్మ ఏకాదశి శనివారం నాడు కాకినాడ పట్టణానికి 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న కొంచాల గ్రామం నుంచి మేము బయలుదేరడం జరిగింది. ఈవేళ ఇప్పుడు ఈ జీలుగుమిల్లి వచ్చేటప్పటికి 6వ రోజు సాయంత్రం అనమాట అండి. నా పేరు, నేను వాసుదేవ గురుస్వామి అంటారు నన్ను. మా శిష్య బృందం అంతా కూడా అనేక గ్రామాలు, అంటే సుమారు ఒక 30 గ్రామాల నుంచి అనేక మంది వచ్చి నాతో పాటు పాదయాత్ర ప్రతి సంవత్సరం కూడా ఫిబ్రవరి నెలలో చేస్తూ ఉంటారు. ఈ పాదయాత్ర వల్ల ఉపయోగం ఏంటంటే, ఈనాడు ప్రపంచంలోని, దేశంలోని ప్రతి ఇంట్లోని ఏయో రకమైనటువంటి బాధలు, ఏయో రకమైనటువంటి రోగాలు, ఏదో రకమైనటువంటి ఎన్నో సమస్యలు, భయంకరమైన రోగాలు ఇవన్నీ వస్తూ ఉన్నాయి. అవన్నీ తొలగించడం కోసం లోక కళ్యాణార్థం చేపట్టాం. ఎప్పుడు 2012లో ఈ యాత్ర చేపట్టామండి. రెండుతో చేపట్టి ఈవేళ ఈ 14వ సంవత్సరం పాదయాత్ర ఈవేళ ఈ విధంగా శనివారం నుంచి వెళ్ళటం జరుగుతుంది. ఈ పాదయాత్రలో మేము 9వ సంవత్సరం వచ్చేటప్పటికి పాదుకలు చేయించి శిరస్సు మీద పెట్టుకుని భద్రాచలం నుండి పాదుకా పట్టాభిషేకం చేసి భక్తులందరికీ ఇవ్వడం జరిగింది. 11వ సంవత్సరం వచ్చేటప్పటికి దివ్యమైన రథాన్ని చేయించి ఆ రథాన్ని రామనామంతో లాక్కుని పెడుతూ ఆ యొక్క భద్రాచలం చేరటం జరుగుతున్నది. ఇప్పుడు 14వ సంవత్సరం వచ్చేటప్పటికి 13 పూర్తయిన తర్వాత దివ్యమైనటువంటి భద్రాద్రి ఆలయం మేము గొంచాల గ్రామంలో కడుతున్నాం అనేక మంది భక్తుల సహాయంతో. ఈ పాదయాత్ర 9 రోజులు పూర్తి చేసుకుని 10వ రోజున మళ్ళీ ఇళ్లకు చేరుకుంటూ ఉంటాం. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఎంతో మంది భక్తులు పోటీ పడుతూ మమ్మల్ని చూసి ఆనందిస్తూ ప్రతి వారు కూడా అల్పాహార ప్రసాదం ఉదయం, సాయంత్రం, మధ్యాహ్నం భోజన ప్రసాదం. ఇక త్రోవలో అంటారా ఫ్రూటీలు, బిస్కెట్లు, బొబ్బాసికాయలు, జామకాయలు ఎన్నో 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 మాకు జోహార్లు పలుకుతూ వాళ్ళ హృదయం కరిగి వాళ్ళు ఎంతో ఆనందిస్తూ మమ్మల్ని కడుపు నింపుతూ మమ్మల్ని ఎదురుకి పంపుతూ ఉంటారు. ఈ పాదయాత్ర మొదట రామచంద్రమూర్తి, సీతమ్మ తల్లి, లక్ష్మణ స్వామి పాదయాత్ర చేయడం జరిగింది. అలనాడు వారు కూడా లోక కళ్యాణార్థం చేశారు. అప్పుడు కూడా బాధలున్నాయి, అవన్నీ తొలగించాలి స్వామి. మరి దాన్ని ఆదర్శంగా చేసుకుని ఈనాడు ఈ పాదయాత్ర మేము చేపట్టాము 2012లో. ఈ పాదయాత్ర ఏంటి, ఎక్కడ చేస్తున్నాం మేము? భూమి మీద. మనం నివసించేది భూమి మీద, మనం సంపాదించేది భూమి మీద. మనం ఏం చేసినా, మనం ఏ నడిచినా, ఏ రకంగా అంతా భూమి మీదే. మరి ఈ భూదేవి యొక్క రుణం తీర్చుకోవాలి కదా మనం. ఆ రుణం తీర్చుకోవడమే రామనామంతో మా భూమి మీద అడుగులేస్తూ ముందుకు వెళ్తా ఉన్నాం. ఆ విధంగా భూదేవికి పూజ చేసినట్టు అనమాట. ఆ పాదాలతో, రామనామంతో, శ్రీరామనామంతో వెళుతూ ఉండటం భూమి యొక్క పూజ, భూమి యొక్క రుణం తీర్చుకోవడం. ఇక రామనామం చాలా గొప్పది, చాలా మహిమాన్వితమైనది, పాపాలు తొలగించేది, స్వామిని తాండవాడేటట్టు మన హృదయంలో ఉంచేది. జై శ్రీరామ్. జై శ్రీరామ్.